అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి స్పౌస్ పింఛన్లు ఎవరైతే వితంతు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా స్పౌస్ పింఛన్ల మంజూరుకు ప్రభుత్వం అవకాశం కల్పించింది. మరి వీరికి జూన్లోనే పింఛను పంపిణీ చేయాల్సి ఉన్నా కానీ ఇప్పుడు తాజాగా మంత్రి కొండపల్లి శ్రీనివాస్ గారు మాట్లాడుతూ ఈ మహిళలందరికీ కూడా ఎవరైతే స్పౌస్ పింఛన్కు ఇటీవల దరఖాస్తు చేసుకున్న వారు, అంటే రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ నుంచి రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ వరకు కూడా ఎవరైతే భర్తలు చనిపోయినటువంటి వితంతు మహిళలు ఉన్నారో భర్తకు పింఛను వస్తూ ఉండి మరి ఆ భర్త పింఛనును భార్యకు బదిలీ చేస్తూ ఈ స్పౌస్ పింఛన్ను మంజూరు చేయడం జరిగింది. మరి గతంలో డెబ్బై ఏడు వేల మందికి అంటే గత జూన్ నెలలో పింఛను మంజూరు చేస్తే మరి ఇప్పుడు మరొక మనకు ఒక ముప్పై వేల మంది కూడా మళ్ళీ కూడా పెరగడం జరిగింది. దాదాపు ఇప్పుడు తాజాగా లక్ష తొమ్మిది వేల మందికి రాష్ట్ర ప్రభుత్వం తరపున ఈ యొక్క స్పౌస్ పింఛన్ను పంపిణీ చేయబోతున్నట్లు మంత్రి కొండపల్లి శ్రీనివాస్ గారు అయితే తెలియజేశారు. మరి స్పౌస్ పింఛన్కు మీకు వస్తుందా రాదా, మరి స్పౌస్ పింఛన్కి సంబంధించినటువంటి లిస్టులో పేరు ఎలా చెక్ చేసుకోవాలనేది మీకు తెలియజేస్తాను. దాంతోపాటుగా ఈ నెలలోనే ఒక లక్ష పింఛన్ల వరకు కూడా దివ్యాంగులకు సంబంధించినటువంటి పింఛన్లను రద్దు చేస్తూ ఉన్నారు. మరి అవి ఎందుకు రద్దు చేస్తున్నారు అనేది కూడా నేను మరొకసారి ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. మరి మొత్తానికి ఈ ఆగస్టు నెలలోనే ఈ స్పౌస్ పింఛన్ల పంపిణీ తర్వాత కొత్తగా సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకటించినటువంటి యాభై సంవత్సరాల పింఛను కానీ, వృద్ధాప్య పింఛను కానీ, మరి భర్తకు పింఛను రాకుండా భర్త కనుక చనిపోయి ఉంటే ఆ భార్యలకు వితంతు పింఛను కానీ, మరి మనకు యాభై ఏళ్ళ పింఛను, ఇవన్నీ కూడా మనకు ప్రభుత్వం అయితే మంజూరు చేయబోతోంది. మరి ఈ పింఛన్లకు ఎప్పటి నుంచి అప్లై చేసుకోవాలి, ఎలా అప్లై చేసుకోవాలి, ఏ ఏ ప్రూఫ్స్ ఉండాలి అనే వివరాలన్నీ కూడా మనం తెలుసుకుందాం. మరి ప్రస్తుతానికి రాష్ట్ర వ్యాప్తంగా మనకు పింఛన్ల పంపిణీ అనేది కొనసాగుతుంది. ప్రధానంగా మనకి స్పౌస్ పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నారు మహిళలు. మరి జూన్ పన్నెండునే పంపిణీ చేయాల్సినటువంటి స్పౌస్ పింఛన్లు కాస్త మనకు వాయిదా వేశారు. తిరిగి ఇప్పుడు డేట్ అయితే ఫిక్స్ చేశారు. మరి మంత్రి కొండపల్లి శ్రీనివాస్ గారే క్లారిటీగా ఇక్కడ తెలియజేయడం జరిగింది. కాబట్టి మనకు ఈ లిస్ట్లో పేర్లు చెక్ చేసుకోవడంతో పాటు కొత్త పింఛన్లకు ఎలా అప్లై చేసుకోవాలనేది కూడా చెప్తాను. అలాగే ఎవరి పింఛను రద్దయింది, మీరు పింఛను వస్తుందా రాదా అనేది ఎలా తెలుసుకోవాలనేది కూడా మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసి తప్పకుండా వీడియోను లైక్ చేయాలి. ఈ విధంగా ఉన్నటువంటి లైక్ గుర్తుపైన నొక్కి వీడియోను కనుక లైక్ చేస్తే మీరు మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను మీరు లైక్ చేసేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుని ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను తెలుసుకుని ఈ యొక్క పథకాలకు అన్నిటికీ కూడా అప్లై చేసుకోవడం జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి సమాచారాన్ని నేరుగా మీరు మీ ఫోన్ ద్వారా తెలుసుకోవడానికి ఇప్పుడే ఎదురుగా కనిపిస్తున్న నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి, పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ కింద వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట ఆన్ చేయండి. ప్రతి అప్డేట్ను కూడా అందరికంటే ముందుగానే మీరు వేగంగా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా జూన్ నెలలోనే పంపిణీ చేయాల్సినటువంటి స్పౌస్ పింఛన్లను ప్రభుత్వం వాయిదా వేయడం జరిగింది. మరి జూన్ నెలలో పంపిణీ చేయలేదు, జూలై నెలలో పంపిణీ చేయలేదు. ఇప్పుడు ఎట్టకేలకు మన మంత్రి కొండపల్లి శ్రీనివాస్ గారు మాట్లాడుతూ ఆగస్టు ఒకటో తారీఖున మనకు దాదాపు భర్తకు పింఛను వస్తూ ఉండి భర్త పింఛన్ను భార్యకు బదిలీ చేస్తాం స్పౌస్ పింఛన్లని. దాదాపు గతంలో డెబ్బై ఏడు వేల మందికి మాత్రమే అర్హత ఉంటే మళ్ళీ కూడా ఒక ముప్పై మూడు వేల మందికి ఆదేశాలు ఇచ్చి టోటల్గా చూసుకుంటే ఆగస్టు ఒకటో తారీఖున లక్ష తొమ్మిది వేల మంది భర్త చనిపోయి భర్తకు పింఛను వస్తూ భర్త చనిపోయినటువంటి వితంతు మహిళలకు స్పౌస్ పింఛన్ను పంపిణీ చేస్తున్నట్లు ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇచ్చింది. దీని ద్వారా మనకు నాలుగు వందల అంటే నలభై మూడు కోట్ల రూపాయల వరకు కూడా నలభై మూడు వేల కోట్ల రూపాయల వరకు కూడా ప్రభుత్వం పైన అదనపు భారం పడుతుందని చెప్పి కూడా మంత్రి కొండపల్లి శ్రీనివాస్ గారు అయితే తెలియజేశారు. మరి తాజాగా మనకు ఈ యొక్క పింఛన్ల పైన ప్రభుత్వం తాజా ప్రకటనను విడుదల చేస్తూ కూడా నిర్ణయం తీసుకుందనమాట. ఇప్పటికే ఈ స్పౌస్ పింఛన్లు విడుదల కాక గత రెండు మనకు గత రెండు నెలల నుంచి కూడా మహిళలంతా కూడా ఎదురు చూస్తున్నారు. ఆర్థికంగా ఇబ్బంది పడుతూ భర్తను కోల్పోయి ఆర్థికంగా ఇబ్బంది పడుతూ ఈ పింఛన్ ఎప్పుడు ఇస్తారా అని చెప్పి ఎదురు చూశారు. తాజాగా ప్రభుత్వం నుంచి ఫైనల్ అప్డేట్గా మంత్రి శ్రీనివాస్ గారు తెలియజేశారు. కాబట్టి మనకు లక్షా తొమ్మిది వేల మంది వితంతు మహిళలకు స్పౌస్ పింఛన్ కింద ఆగస్టు ఒకటో తారీఖున ఒక్కొక్కరికి కూడా నాలుగు వేల రూపాయలను పంపిణీ చేయబోతున్నట్లు ఆదేశాలు అయితే ఇచ్చారు. మరి రెడీగా ఉండి ఈ పింఛన్లు తీసుకోండి. ఇప్పటికే చాలామంది మనకు ఈ లిస్ట్లో ఎలా పేర్లు చెక్ చేసుకోవాలని అడుగుతున్నారు. గతంలో ప్రభుత్వం డెబ్బై ఏడు వేల మందికి సంబంధించినటువంటి జాబితా అనేది విడుదల చేయడం జరిగింది. మరి దానికి అదనంగా ఇప్పుడు కొత్త జాబితా అనేది లక్షా తొమ్మిది వేల మందితో కూడినటువంటి కొత్త జాబితా అనేది అందుబాటులోకి వచ్చింది. మరి మీ పింఛను మీకు వస్తుందా రాదా, ఈ లిస్ట్లో మీ పేరుందా లేదా అనేది ఇది కూడా డేట్లు గమనించుకోవాలి మీరు. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ నుంచి రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ వరకు మాత్రమే అవకాశం అండి. ఈ మధ్యలో భర్తకు పింఛను వస్తుండి భర్త చనిపోయి ఉంటే ఆ మహిళలకు మాత్రమే ఇక్కడ స్పౌస్ పింఛన్ను మంజూరు చేస్తున్నారు. మరి లిస్టులో మీరు పేర్లు చెక్ చేసుకోండి. మీరు గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి వెల్ఫేర్ సెక్రటరీ గారి దగ్గర మీరు తెలుసుకోవాల్సి ఉంటుంది. మరే ఇతర మార్గము లేదు. ఒకవేళ ప్రభుత్వం కనుక లిస్టు కనుక కొత్త లిస్టు విడుదల చేస్తే ఆ లిస్టులో మీ పేరుందా లేదా కా చూసుకోవడానికి నా దగ్గర అయితే అవకాశం ఉంది. మరి అట్లా కూడా మీరు చెక్ చేసుకోండి. మరి ప్రస్తుతానికి రాష్ట్ర ప్రభుత్వం ఆగస్టు ఒకటో తారీఖున లక్షా తొమ్మిది వేల మందికి స్పౌస్ పింఛన్ను పంపిణీ చేయబోతోంది. ఒక్కొక్కరికి నాలుగు వేల రూపాయల పింఛన్ అయితే వస్తుంది. మరి అందరూ కూడా అడుగుతున్నటువంటి అతి పెద్ద ప్రశ్న ఏంటంటే, అన్న మిగిలినటువంటి కొత్త పింఛన్లకు ఎప్పుడు అవకాశం ఇస్తారు? మరి భర్తకు పింఛను వస్తూ ఉండి భర్త చనిపోతేనే వితంతు పింఛను ఇస్తున్నారు, మరి మా భర్తకు పింఛను రాలేదు, మేము కూడా చాలా ఇబ్బందిగా ఉంది, మరి మాకెప్పుడు వితంతు పింఛన్కు అప్లై చేసుకోవడానికి అవకాశం ఇస్తారని చెప్పి భర్తకు పింఛను రాకుండా భర్త చనిపోయినటువంటి వారు అడుగుతూ ఉన్నారు. మరి అలాగే సీఎం చంద్రబాబు నాయుడు గారు యాభై సంవత్సరాలకే పింఛను ఇస్తామన్నారు. యాభై సంవత్సరాలకే పింఛను ఇస్తామని చెప్పి ఆయన కూడా చెప్పడం జరిగింది. మరి యాభై సంవత్సరాల పింఛను ఎప్పుడు ఇస్తారు, వృద్ధాప్య పింఛను ఎప్పుడు ఇస్తారు, ఒంటరి మహిళా పింఛను ఎప్పుడు ఇస్తారని చెప్పేసి చాలామంది ఎదురు చూస్తూ ఉన్నారు. మరి వారందరికీ కూడా ఈ ఆగస్టు నెలలో కొత్త పింఛనుకు అప్లై చేసుకోవడానికి సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆమోదం తెలపబోతూ ఉన్నారు. మరి ఇప్పటికే అదనంగా ఈ స్పౌస్ పింఛన్లు పెరిగాయి కాబట్టి నలభై మూడు కోట్ల రూపాయలు మళ్ళీ కూడా ప్రభుత్వం పైన అదనపు భారం పడుతుందని, మళ్ళీ అయినా కానీ ప్రజా సంక్షేమం కోసం ప్రభుత్వం పనిచేస్తుంది కాబట్టి పింఛన్దారులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మనకు మరొకసారి స్పౌస్ పింఛన్ల పంపిణీతో పాటుగా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మనకు మిగిలినటువంటి వారు యాభై ఏళ్ల పింఛన్ కోసం ఎదురు చూస్తున్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు, అలాగే వృద్ధాప్య పింఛను, ఒంటరి మహిళ పింఛను, నేతన్న పింఛను, వితంతు పింఛను, దివ్యాంగుల పింఛను వీళ్ళందరికీ కూడా ఈ ఆగస్టు నెలలోనే దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పిస్తున్నాం. తప్పకుండా యాభై ఏళ్ల పింఛనుకు దరఖాస్తు చేసుకోవడానికి ఎదురు చూస్తున్నటువంటి వారంతా కూడా సిద్ధంగా ఉండండి. కావాల్సినటువంటి ప్రూఫ్స్ అన్నీ కూడా, జిరాక్స్లు అన్నీ కూడా సిద్ధంగా పెట్టుకోండి. నేను ఏ జిరాక్స్లు కావాలి, ఎలా అప్లై చేసుకోవాలి ఏంటనేది గతంలో నేను చాలాసార్లు చెప్పాను. చాలా వీడియోస్ ఉన్నాయి మనకు, ఎలా అప్లై చేసుకోవాలి, ఏం చేయాలి అనేసి, ఏ ఏ ప్రూఫ్స్ ఉండాలనేసి. మరి ఖచ్చితంగా మీరు ఆ విధంగా ఈ యొక్క మనకు కొత్త పింఛనుకు అప్లై చేసుకోవడానికి కావాల్సినటువంటి ప్రూఫ్స్ అన్నీ కూడా రెడీగా పెట్టుకొని సిద్ధంగా ఉండండి. మరి ఖచ్చితంగా మీరు అప్లై చేసుకోవడానికి ప్రభుత్వం ఆగస్టు నెలలో అవకాశం కల్పిస్తూ ఉంది. మరి దీంతో పాటుగా ఇప్పుడు ఉన్నటువంటి ప్రధాన సమస్య ప్రభుత్వం పింఛన్ల తనిఖీ అయితే చేస్తూ ఉంది. మరి చాలామంది బోగస్ పింఛన్లు పొందుతున్నారని అటువంటి బోగస్ పింఛన్దారులందరినీ కూడా తొలగించాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం పైన ఉంది. మరి వారిని తొలగించి నిజమైనటువంటి అర్హులకు పింఛను పంపిణీ చేయాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మరి ఈ యొక్క బోగస్ పింఛన్దారులందరినీ కూడా తొలగించేటువంటి ప్రక్రియ ఆల్రెడీ జరుగుతూ ఉంది. మరి అక్టోబర్ వరకు కూడా ఈ దివ్యాంగుల పింఛన్లలోనే ఎక్కువ శాతం మంది, మరి వంద పింఛన్లు తనిఖీ చేస్తే అందులో ఇరవై మంది అన బోగస్ పింఛన్దారులు ఉన్నారని ప్రభుత్వం గుర్తించింది. ఇప్పుడు ఏప్రిల్, మే, జూన్ వరకు తనిఖీ చేసినటువంటి పింఛన్దారులకు మనకు పింఛన్ అనేది లక్షా ఎనిమిది వేల మందికి రద్దు చేస్తున్నట్లు కూడా ప్రభుత్వం ఇప్పటికే ప్రకటించింది. అలాగే మరికి ఈ యొక్క తనిఖీలకు హాజరయ్యి ఒకవేళ పింఛను కనుక సదరం సర్టిఫికెట్లో పర్సంటేజ్ కనుక పెరిగి ఉంటే అటువంటి వారికి మనకు ఈ యొక్క కొత్త సదరం సర్టిఫికెట్లను కూడా ఈ నెల ఇరవై ఐదో తారీఖు నుంచి గ్రామ వార్డు సచివాలయాల్లోనే ఉచితంగా మీరు ఈ సదరం సర్టిఫికెట్ అనేది పొందవచ్చు అని చెప్పి కూడా మనకు రాష్ట్ర ప్రభుత్వం తాజా ప్రకటన అయితే విడుదల చేసింది. కాబట్టి ప్రతి పింఛన్దారుడు కూడా ఈ విషయాలను గమనించి సదరం సర్టిఫికెట్లో నలభై శాతం కంటే ఎక్కువ ఉంటే కనుక మనకు ఆరు వేల రూపాయల పింఛన్ వస్తుంది. మరి ఎనభై శాతం కంటే ఎక్కువ ఉంటే కనుక పదిహేను వేల రూపాయల పింఛన్ అనేది వస్తుంది. మరి త్వరలోనే మనకు కొత్త పింఛన్లకు కూడా అప్లికేషన్ వేసుకోవడానికి ప్రభుత్వం అవకాశం కల్పించబోతుంది. కాబట్టి కొత్తగా సదరం సర్టిఫికెట్లు ఎవరైతే పొందారో వారంతా కూడా కావాల్సినటువంటి ప్రూఫ్స్ అన్నీ కూడా, జిరాక్స్లు అన్నీ కూడా సిద్ధంగా పెట్టుకొని రెడీగా ఉండండి. మన ఛానల్లో కొత్త పింఛన్లకు అప్లై చేసుకోవడానికి అవకాశం ఇచ్చిన వెంటనే కూడా ఏ ఏ ప్రూఫ్స్తో ఎక్కడికి వెళ్ళి అప్లై చేసుకోవాలనే విషయాన్ని మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి ఈ కొత్త పింఛన్ల విషయంలో ప్రభుత్వం ఈ ప్రకటన అయితే చేసింది. మరి లక్ష ఎనిమిది వేల పింఛన్ల రద్దు అంటున్నారు దివ్యాంగుల పింఛన్లు. ఒకసారి ఎవరైతే దివ్యాంగులు ఈ మూడు నెలల్లో ఏప్రిల్, మే, జూన్ నెలలో క్యాంపుకు వెళ్ళొచ్చారో, రెండోసారి తనిఖీలకు వెళ్ళొచ్చారో వాళ్ళు ఒకసారి సచివాలయంలో వెల్ఫేర్ సెక్రటరీ గారి ద్వారా ఈ పింఛను జాబితాలో మీ పేరుందా లేదా అనేది తెలుసుకోండి. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్లకు సంబంధించి మరొక అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.